ఓకే, నీకు ఇది కావాలా, ఇచ్చేస్తా, నెక్స్ట్ what?
అవును.
నువ్వు పద్ధతిగా ఉండు. ఆ ఉంటూ ఉంటే enormous gifts will be like in your way.
అవును.
అలా కాదు, నేను ఇంత ఫ్రేమ్ పెట్టుకుని ఇలానే కూర్చుని నాకు అంతా కావాలి అంటే నీకు అద్భుతాలు ఎలా జరుగుతాయి? అద్భుతం జరగాలి అంటే నీలో నుంచి వస్తుంది అది. అది మనకు తెలియట్లా. ఆ మనకి మన ద్వారా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రికగ్నైజ్ చేయాలి. And you have to have that. అది పది మందికి పంచేలా ఉండాలి. ఆ పంచడం వల్ల వచ్చే ప్రేమతత్వం దానికి పటిష్టంగా ఉంటుంది. ఇంకా డబుల్ కాన్ఫిడెన్స్. మనకి మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తారు, అరే ఇది ఇలా చేయరా అని. ఏ అది అలా ఎందుకు చేయాలి, వేరే ఎందుకు చేయకూడదు, ఇదేంటో మనకి తెలుసున్న వాళ్ళ రీక్వశ్చన్ చేస్తాం, అక్కడికే అయిపోతుంది. అలా కాకుండా వీళ్ళు ఒక ఒకరు చెప్తున్నప్పుడు వింటూ ఉంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. కానీ నేనే అనుకుని చిన్నది కూడా మ్యాగ్నిఫై చేయడం చూడడం మొదలుపెట్టామనుకోండి, you're ended up only with the problems. So leave about like your life solution. అసలు లైఫ్ మార్గం అంతా వదిలేద్దాం. ఇంత యూనివర్స్లో యూనివర్స్లో ఒక భాగం అంటే we are like just prototype.
అవును.
ఒక ఒక యాపిల్ చెట్టు వేసాం లేదా ఒక మర్రి విత్తనం వేసాం అనుకోండి, అంత చిన్న విత్తనంలో అంత పెద్ద మర్రి చెట్టు ఉండే అంత ప్రాపర్టీ ఉంటున్నప్పుడు, అది ఎదుగుతున్నప్పుడు, అది చూస్తున్నప్పుడు మనకేమనిపిస్తుంది, అది మనం పెట్టింది కదా అనిపిస్తుంది.
బ్రహ్మాండమంతా. అవును.
కానీ అలాగే మనం ఈ సోర్స్ ఆఫ్ ఈ యూనివర్స్లో ఉంటున్నప్పుడు we are also like that, but are we behaving like that phrase or not?
అవును. అవును.